Hello viewers, welcome to V channel. ఈరోజు మనం Capsicum కర్రీని కమ్మగా రుచికరంగా ఎలా చేయాలో చూద్దాం. ఇలా చేయడం వల్ల అన్నం, చపాతీ, రోటీతో తింటే చాలా రుచిగా ఉంటుంది. దీన్ని ఎలా చేయాలో చూద్దాం. అంతకంటే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మసాలా కోసం ఒక కడాయిలో వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినపగుళ్ళు, వన్ టీ స్పూన్ పల్లీలు, వన్ టీ స్పూన్ ధనియాలు వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో వేయించడం వల్ల పప్పు లోపటి వరకు మంచిగా వేగుతుంది, అలాగే రుచిగా ఉంటుంది. ఇవి వేగిన తర్వాత ఇందులోనే వన్ టీ స్పూన్ నువ్వులు వేసి వేయించుకోవాలి. నువ్వులు ఇలా చిటపటలాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. అంతలోపు కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినగపప్పు వేసుకోవాలి. ఇవి చిటపటలాడిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకొని, అలాగే రెండు ఎండుమిర్చిలు వేసి ఇందులోనే కరివేపాకు వేసి ఆనియన్స్ లైట్గా మగ్గే వరకు కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఆనియన్స్ లైట్గా మగ్గిన తర్వాత రెండు మీడియం సైజ్ ఆలుగడ్డలని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి కుక్ చేసుకోవాలి. తర్వాత మూత తీసి ఆలుగడ్డలు లైట్గా మెత్తగా అయ్యాక ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న Capsicum ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ నేను పావు కిలో Capsicum తీసుకున్నాను. వీటిని కూడా వేసి కలుపుకొని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. తర్వాత మూత తీసి Capsicum కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మెత్తగా అయ్యాక ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ టమాటాలు వేసి కలుపుకొని పావు టీ స్పూన్ పసుపు వేసి కలుపుకొని టమాటాలు మగ్గే వరకు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మూత తీసి టమాటాలు ఇలా మగ్గిన తర్వాత అంతా ఒకసారి కలుపుకొని వన్ టీ స్పూన్ కారం, ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా పొడి, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకొని ఒక నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే మన గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ పోసి రెండు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత చక్కగా వచ్చిందో? మీరు కూడా ట్రై చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. Thanks for watching.